పోవాలన్నమాట. అప్పుడు మనకు మురుకులు అనేది సరిగ్గా వచ్చినట్లు లెక్క. చూడండి వేస్తున్నాను, ఇదిగో చూడండి ఈ విధంగా చక్కగా ఆ పొంగు అనేది ఆగిపోవాలన్నమాట. అప్పుడు మనకు మురుకు అనేది కాలినట్టు లెక్క అనమాట. బాగా క్రిస్పీగా క్రంచీగా భలే బాగుంటాయి మురుకులు అనేటివి. ఆ విధంగా అన్నిటినీ ఆ విధంగా వేస్తాం. ఆయిల్ అనేది మామూలుగా ఈ పొంగు అనేది ఆగిపోతే మనకు మురుకులు బాగా కాలినట్లు లెక్క. చూడండి ఆయిల్ అయితే బాగా ఇట్లా ఉడుకుతూ ఉందన్నమాట. బాగా బబుల్స్ చూడండి ఏ విధంగా ఉందో, ఆ బబుల్స్ అనేటివి ఆగిపోవాలన్నమాట. మురుకులు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. కాలిన తర్వాత చూపిస్తా, తింటా ఉంటే మనం వెన్న వేసాం కదా, స్మూత్గా చాలా బాగుంటాయి అన్నమాట. మా పిల్లలకు భలే ఇష్టం నేను చేస్తుంది. ఏ విధంగా వచ్చాయో చక్కగా బ్రౌన్ కలర్గా ఎంత క్రిస్పీగా ఉంటాయంటే అంత క్రిస్పీగా ఉంటాయి అన్నమాట మురుకులు అనేటివి. తింటా ఉంటే అంత. చూడండి ప్లేట్లోకి తీస్తున్నాను. చూడండి బబుల్స్ అయితే బాగా ఆగిపోయినాయి. అంటే మనం చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది అనమాట ఏదైనా కానీ పర్ఫెక్ట్గా. చూడండి మన మురుకులు అయితే ఏ విధంగా రెడీ అయిపోయినాయి. చూడండి ఏ విధంగా వచ్చాయో చూడండి, అంత క్రిస్పీగా, అంటే మనం వెన్న వేసాం కాబట్టి చూడండి చూడండి ఏ విధంగా వచ్చాయి. పట్టుకోగానే అసలు ఆ వెన్నలా కరిగిపోతాయి అనమాట. ఆ విధంగా భలే టేస్ట్ అయితే అంత బాగుంటాయి అనమాట. మీరు నేను ఈరోజు మురుకులు అయితే చేస్తున్నాను. వాటి కోసం నేను పిండి అయితే ఇది ఈ విధంగా పట్టించుకున్నాను. కొలతల ప్రకారం చూపిస్తున్నాను అనమాట. ఇదిగో చూడండి పిండిని ఈ విధంగా చూడండి, కొలత ప్రకారం తీసుకుంటే వన్ కప్పు. చూడండి ఈ విధంగా కొలత ప్రకారం తీసుకుంటే మనకు రాని వాళ్ళకి కూడా బాగా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. నేను కప్పు కొలతలతో చూపిస్తున్నాను అనమాట. పిండి అయితే నేను మరబట్టించుకొని పెట్టుకో ఉంటాను, ఎప్పుడు ఇంట్లో రెడీగా పెట్టుకో ఉంటా. ఇది ఈ విధంగా మూడు కప్పులు అయితే బియ్య పిండి వేసాను. చూడండి ఈ విధంగా ఇప్పుడు మూడు కప్పులు బియ్య పిండి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ ఆల్రెడీ నేను ఇంట్లో మరబట్టించుకొని పెట్టుకుంటాను అనమాట. ఇవన్నీ చూడండి ఈ విధంగా ఈ విధంగా పెట్టుకొని చూడండి వీటన్నిటిని ఈ విధంగా బియ్య పిండి మూడు, శనగపిండి ఒకటి, వీటన్నిటిని బాగా నీట్గా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఏమేమి యాడ్ చేస్తానో చూపిస్తాను నీకు. ఈ విధంగా నీట్గా కలుపుకోవాలా పిండిని అయితే. చూడండి శనగపిండి, బియ్య పిండి మూడు కప్పులు బియ్య పిండి, ఒక కప్పు శనగపిండి, వీటన్నిటితో కలుపుకొని నీట్గా ఇదిగో ఈ విధంగా కలుపుకోవాలా. తర్వాత మనము జీలకర్ర, కారము అవన్నీ వెన్నతో చేస్తాను అనమాట నేను. ఇదిగో మా ఇంట్లో తయారు చేసుకున్నటువంటి బాగా నీట్గా ఇప్పుడు మా ఇంట్లో తయారు చేసినటువంటి వెన్నని దీంట్లోకైతే మూడు స్పూన్లు యాడ్ చేశాను. ఇదిగో చూడండి ఈ విధంగా రుచికి సరిపడినటువంటి సాల్టు, కారము కారం ఒక రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను చూడండి ఈ విధంగా. తర్వాత జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ దాకా, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేస్తున్నాను అనమాట. వీటన్నిటిని నీట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం వేడి నీళ్ళతో మురుకులన్నింటికి యాడ్ చేయాలి. వేడి నీళ్ళు వేసి కలుపుకోవాలన్నమాట. అన్నీ వేసాను కదా, ఇప్పుడు లాస్ట్లో నువ్వులు అయితే యాడ్ చేస్తున్నాను ఒక అరకప్పు. అంటే తినేదాన్ని బట్టి, నాకు నువ్వులు అంటే ఇష్టము, అందుకని ఒక అరకప్పు అయితే యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత పిండి అనేది మనం ఇట్లా పట్టుకుంటే ముద్దలాగా రావాలన్నమాట. ఆ విధంగా వస్తే మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. వేడి నీళ్ళతో అయితే కలుపుతాను అనమాట. ఇప్పుడు ముందు ఇది అంతా కలుపుకున్న తర్వాత లాస్ట్లో వేడి నీళ్ళతో అయితే కలుపుతాను అనమాట. చూడండి, ఈ విధంగా వెన్న అంతా బాగా కలవాలన్నమాట అన్నిటికీ. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలన్నమాట పిండిని అంతా. పిండి అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. వెన్న అనేది బాగా కలవాలన్నమాట వీటికి. కలిపిన తర్వాత మనం వేడి నీళ్ళు అనేది యాడ్ చేస్తే మురుకులు అనేటివి గుల్ల గుల్లగా వస్తాయన్నమాట, బాగా క్రిస్పీగా ఆ విధంగా వస్తాయన్నమాట. చూడండి, మనకు పర్ఫెక్ట్గా వచ్చింది పిండి అయితే. దీనికి ఉప్పు కారం అనేది మనం ఒక్కొక్కరి ఇష్టాన్ని బట్టి ఉంటుంది అనమాట. చూడండి, ఈ విధంగా ఇప్పుడు వేడి నీళ్ళు అయితే కాసి అవును పోస్తాను అనమాట. మురుకులు అయితే ఈ విధంగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండి చూడు ఇటు మనం అటు పట్టుకున్నాం కదా, ఈ విధంగా రావాలన్నమాట. వెన్న వెన్న అనేది మేము ఇంట్లోనే తయారు చేస్తాం అన్నమాట వెన్నని. చూడండి, ఈ విధంగా పిండి అనేది బాగా చక్కగా అయిపోయింది అనమాట. తెల్లే వరకు పెట్టుకున్నాను నేను వీటిని. చూడండి, ఈ విధంగా పోసుకోవాలన్నమాట. చూడు ఎంత నొరకలు వస్తున్నాయో ఈ విధంగా. తర్వాత వీటిని ఈ విధంగా కలుపుకొని, చేతితో కలపకూడదు, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా, చెయ్యి కాలిపోద్ది. ఒక నిమిషం అయిన తర్వాత కలుపుకోవచ్చు అనమాట ఈ విధంగా పిండిని. చూడండి, ఈ విధంగా భలే వేడిగా ఉండే వాటర్ అయితే. ఈ విధంగా వేసుకుంటేనే నీళ్ళు అనేది మురుకులు మనకు స్మూత్గా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి అన్నమాట. నేను బాగా ఈ విధంగానే చేస్తాను అనమాట. మా ఇంట్లో ఎప్పుడు చేసినా కానీ ఈ విధంగా వెన్నతో చేస్తాను ఎక్కువ నేను. వెన్న ఉండేవాళ్ళు వెన్న వేసుకోవచ్చు, నూనె నూనె అయినా వేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా పిండిని అనేది చేతితో మాత్రము స్ప్రెడ్ చేయకూడదు అనమాట. కాసేపు ఇలా వండిస్తాము. కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తాను. చూడండి చూడండి ఈ విధంగా స్పూన్తో కలుపుతాను ఫస్ట్, తర్వాత చెయ్యి అయితే యూజ్ చేస్తాను. వేడి నీళ్ళు అయితే పోసాం కదా, ఇప్పుడు చూడు పిండిని అయితే ఈ విధంగా చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇదిగో చూడండి, ఈ విధంగా మనకు మురుకులు వేసేంతవరకు ఎంత మోతాదును కావాలో అంత తీసుకోవాలా. మిగతాదంతా ఒక ప్లేట్ కానీ ఏదైనా గిన్నె కానీ లేదంటే పొడిగుడ్డ ఏదైనా ఒకటి తీసి దీన్ని మూత పెట్టి పెట్టుకొని మనకు మురుకులు చేసుకునేటప్పుడు దీన్ని ఉపయోగించుకోవాలన్నమాట. చూడండి, చక్కగా చూడు ఏ విధంగా వచ్చిందో పిండి అయితే. ఇప్పుడు దీన్ని అంతా మనము గుడ్డ పెట్టి పొడిగుడ్డ పెట్టి మూత పెట్టుకొని మనకు అవసరమైన మేరకు తీసుకొని మురుకులు అనేది ఒత్తుకోవాలన్నమాట ఇది పిండిని. ఇప్పుడు దీన్ని నేను ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి పెడతాను అనమాట. అంతలోపల ఆయిల్ పెట్టుకుంటా మురుకులు చేసేదానికి.
పిండి అయితే ఈ విధంగా వచ్చింది కదా, దీన్ని ఆరిపోకుండా మనము మూత అయితే ఒకటి పెట్టుకుంటాం అనమాట. ఉండేదానికి ఒక ఐదు నిమిషాలు దీన్ని ఈ విధంగా క్లోజ్ చేసి పెట్టి మనకు అవసరమైనప్పుడు దీన్ని మూత పక్కన పెట్టి తర్వాత పిండిని కూడా మనకు కావాల్సినంత మోతాదులో తీసుకోవడం, మురుకులు చేసుకోవాలన్నమాట. నేను ఆయిల్ పెడతాను, తర్వాత ఏ విధంగా చేయాలో చూపిస్తాను అన్నమాట. మనం పెడతాను చూడండి, ఈ విధంగా మురుకులు అనేవి మనకి ఏ సైజు కావాలో ఆ సైజు అయితే వేసుకోవాలన్నమాట. చక్కగా ఈ విధంగా చూడండి, ఈ విధంగా. ఇప్పుడు నేను ఆయిల్ అయితే వేస్తాను, చూపిస్తాను. నేను ఆయిల్ బాగా హీట్ ఎక్కుంది. చూడండి, మనకు మురుకులు అనేది సరిగ్గా రావాలంటే పొంగు అనేది పర్ఫెక్ట్గా అంటే పొంగి ఆగిపోవాలన్నమాట. అప్పుడు మనకు మురుకులు అనేది సరిగ్గా వచ్చినట్లు లెక్క. చూడండి వేస్తున్నాను, ఇదిగో చూడండి ఈ విధంగా చక్కగా ఆ పొంగు అనేది ఆగిపోవాలన్నమాట. అప్పుడు మనకు మురుకు అనేది కాలినట్టు లెక్క అనమాట. బాగా క్రిస్పీగా క్రంచీగా భలే బాగుంటాయి మురుకులు అనేటివి. ఆ విధంగా అన్నిటినీ ఆ విధంగా వేస్తాం. ఆయిల్ అనేది మామూలుగా ఈ పొంగు అనేది ఆగిపోతే మనకు మురుకులు బాగా కాలినట్లు లెక్క. చూడండి ఆయిల్ అయితే బాగా ఇట్లా ఉడుకుతూ ఉందన్నమాట. బాగా బబుల్స్ చూడండి ఏ విధంగా ఉందో, ఆ బబుల్స్ అనేటివి ఆగిపోవాలన్నమాట. మురుకులు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. కాలిన తర్వాత చూపిస్తా. తింటా ఉంటే మనం వెన్న వేసాం కదా, స్మూత్గా చాలా బాగుంటాయి అన్నమాట. మా పిల్లలకి భలే ఇష్టం నేను చేస్తుంది. ఏ విధంగా వచ్చాయో చక్కగా బ్రౌన్ కలర్గా ఎంత క్రిస్పీగా ఉంటాయంటే అంత క్రిస్పీగా ఉంటాయి అన్నమాట మురుకులు అనేటివి. తింటా ఉంటే అంత. చూడండి ప్లేట్లోకి తీస్తున్నాను. చూడండి బబుల్స్ అయితే బాగా ఆగిపోయినాయి. అంటే మనం చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది అనమాట ఏదైనా కానీ పర్ఫెక్ట్గా. చూడండి మన మురుకులు అయితే ఈ విధంగా రెడీ అయిపోయినాయి. చూడండి ఏ విధంగా వచ్చాయో చూడండి, అంత క్రిస్పీగా, అంటే మనం వెన్న వేసాం కాబట్టి చూడండి చూడండి ఏ విధంగా వచ్చాయి. పట్టుకోగానే అసలు ఆ వెన్నలా కరిగిపోతాయి అనమాట. ఆ విధంగా భలే టేస్ట్ అయితే అంత బాగుంటాయి అనమాట. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.